Hi guys, welcome back to B.V lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఈజీగా చికెన్ పులావ్ని ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ చికెన్ పులావు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకుందామా గాయస్? రండి గాయస్, తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ రైస్ తీసుకున్నానండి. ఇది 1 glass of rice, sorry 2 glass of rices అండి. ఇక్కడ రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను గాయస్. అలాగే టమోటాలు, ఆనియన్స్, మిర్చి, కరివేపాకు తీసుకున్నాను. టమోటాలు 3 తీసుకున్నాను పెద్దవి. అలాగే మీడియం సైజు ఆనియన్స్ 3 తీసుకున్నాను గాయస్. అలాగే చిన్న బుడ్డ బుడ్డ మిరపకాయలు ఒక 5-6 తీసుకున్నాను. 2 రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. ఆయిల్ తీసుకున్నాను. పసుపు, ఉప్పు ఇక్కడ తీసుకున్నాను. కారం కూడా తీసుకున్నాను గాయస్. ఇదిగోండి, ఈ విధంగా వీటిని తీసుకున్నాను. ఇక్కడ నెయ్యి తీసుకున్నానండి. అలాగే హోల్ గరం మసాలా తీసుకున్నాను. అదిగోండి, బిర్యానీ ఆకు, మిరియాలు, లవంగాలు, పట్టా మొగ్గ, షాజీరా, యాలకులు, జాపత్రి, జాజి పువ్వు, అలాగే కొత్తిమీర, పుదీనా, చికెన్ మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవండి చికెన్ పులావ్కి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ పసుపుని తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ అంటే ముప్పావు వంతు తీసుకుంటున్నాను. ఉప్పును కూడా తీసుకున్నాను. అలాగే ముప్పావు వంతు కారాన్ని కూడా తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను 1 టీ స్పూన్. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనాని కూడా యాడ్ చేస్తున్నాను గాయస్. ఇందులో నేను ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను గాయస్. ఓకేనా? ఈ ఆయిల్ని 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. 2 టీ స్పూన్లు అంటే పావు టీ స్పూన్స్ లెక్కన ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా ఆయిల్ నేను యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను గాయస్. చికెన్ మసాలా పౌడర్ వేసినందువల్ల ఫ్లేవర్ కొంచెం బాగుంటుంది. ఓకేనా గాయస్? ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలా మనం బాగా ఈ ఉప్పు, కారం, చికెన్ మసాలా మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకున్నాం ఈ చికెన్ ముక్కలకి. ఇప్పుడే కానీ మసాలా మొత్తం చికెన్ ముక్కలకు కానీ పట్టుకుంటే తినేటప్పుడు ఉప్పు కారం బాగా ఉంటుంది గాయస్. ఓకేనా? చూడండి, ఈ విధంగా మొత్తాన్ని నేను కలిపేసుకుంటున్నాను. చూసారా గాయస్? ఈ విధంగా మనం చికెన్ కలిపి పెట్టుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలైనా సరే పక్కన పెట్టుకోవాలి గాయస్. ఇప్పుడు మనం స్టవ్ని ఆన్ చేసుకున్నాం.
ఈ స్టవ్ పైన ఒక మీడియం కల బౌల్ని పెట్టేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇదిగో నేను ఇక్కడ అల్యూమినియం బౌల్ని పెట్టేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? చూడండి, మందంగా ఉన్న బౌల్ని మనం పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, ఈ విధంగా నేను బౌల్ని పెట్టేసుకుంటున్నాను. ఈ బౌల్ని మనం హీట్ చేసుకున్నాం. బౌల్ హీట్ అయింది. ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ వచ్చి 5 టీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం. ఇక్కడ నేను 1 టీ స్పూన్ నెయ్యిని తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి, 1 టీ స్పూన్ నెయ్యిని వేసేసుకుంటున్నాను. ఆయిల్ నెయ్యి రెండు మిక్స్ చేస్తున్నాను గాయస్. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో నేను బిర్యానీ మసాలా వేసేస్తున్నాను. బిర్యానీ ఆకు, షాజీరా, మిరియాలు, జాపత్రి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి బిర్యానీ మసాలా వేసేస్తున్నాను. వీటిని వేయించేసుకున్నాం గాయస్. ఇదిగోండి, ఆయిల్ హీట్గా ఉండడం వల్ల త్వరగా వేగిపోయాయి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇందులో నేను ఆనియన్స్ని కూడా వేసేసుకుంటున్నాను. వెంటనే అన్ని ఆనియన్స్ని వేసేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను గాయస్ ఇక్కడ నేను. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ చికెన్ పలావ్కి ఇవన్నీ మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం. ఈ ఆనియన్స్ అయినటి పచ్చివాసన పోయేంతసేపు మనం ఫ్రై చేసుకోవాలి గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లో నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేస్తున్నానండి. ఉప్పు వేసిన దానివల్ల ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. ఈ ఆనియన్స్ని మనం ఫ్రై చేసుకున్నాం ఒకసారి. ఓకేనా గాయస్? చూడండి, ఈ విధంగా మనం ఆనియన్స్ని ఫ్రై చేసేసుకున్నాం. ఈ ఆనియన్స్ మగ్గిపోయాయి. ఇందులో నేను టమోటాలని యాడ్ చేసేస్తున్నాను గాయస్. ఓకేనా? ఈ టమోటాలని కూడా మనం ఫ్రై చేసేసుకొని మగ్గిచ్చేసుకున్నాం. ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, ఈ ఆనియన్స్, టమోటాలు, మిర్చి అంతా మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఓకేనా గాయస్? ఈ టమోటాలు మెత్తబడేంత వరకు మనం ఈ ఆనియన్స్ని, మిర్చిని వీటిని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఓకేనా గాయస్? చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం గాయస్. ఇక్కడ చూడండి, ఈ ఆనియన్స్ అన్నీ మగ్గిపోయాయి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసుకుంటున్నాను.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోవాలి గాయస్. ఓకేనా? ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటున్నాను గాయస్. వీటిని 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఓకేనా? ఇక్కడ 2 నిమిషాలు అయిపోయింది. ఇక్కడ మసాలా మొత్తం వేగిపోయింది గాయస్. ఇందులో ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుంటున్నాం. నేను హాఫ్ అన్ అవర్ ముందు చేశాను కదా, ఎట్లేదన్నా కూడా ఇది హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చికెన్ ఇందులో వేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇప్పుడు ఈ చికెన్ అంతా మిక్స్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇదిగోండి చూడండి, నేను ఈ చికెన్ మొత్తాన్ని నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసారా? ఈ ఆనియన్స్ ఫ్రైకి ఈ చికెన్ మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ముందుగా కానీ మనం ఉప్పు కారం అన్నీ వేసి పెట్టుకుంటే ముక్కల్లో బాగా ఉప్పు కారం ఎక్కుద్ది. అందుకని ముందుగా ఉప్పు కారం అనేది వేసి పెట్టాను. ఇదిగోండి గాయస్, ఈ విధంగా చికెన్ మొత్తం నేను ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టి ఈ చికెన్ని ఉడకనిద్దాం. ఓకేనా గాయస్? ఈ చికెన్ మనకి 80% అనేది ఉడికిపోవాలి. ఓకేనా గాయస్? ఇక్కడ మనం మూత తీసి చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. చూడండి గాయస్, ఈ విధంగా చికెన్ మనకి ఉడికిపోయింది. దీన్ని ఒకసారి మనం మిక్స్ చేసుకున్నాం. చూసారా గాయస్? ఈ విధంగా చికెన్ అనేది మనకి ఉడికిపోయింది గాయస్. చూసారా? ఇక్కడ చూడండి, ఈ చికెన్ మొత్తం ఉడకకూడదు, జస్ట్ ఒక 80% అనేది ఉడకాలి. నెక్స్ట్ మనం రైస్ వేసుకుంటాం కదా, రైస్తో పాటు చికెన్ కూడా ఉడుకుతుంది. అప్పుడు ఎక్కువ మెత్తగా అయిపోతుంది గాయస్. అందుకని ముందుగా మనం 80% మాత్రమే చికెన్ అనేది ఉడికించుకోవాలి. చూడండి గాయస్, నాకు ఇక్కడ 80% ఆఫ్ చికెన్ అనేది ఉడికిపోయింది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా నాకు చికెన్ అనేది బాగా ఉడికిపోయింది గాయస్. గాయస్, ఇందులో నేను రైస్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి గాయస్, ఈ పులావ్లోకి మనం రైస్ అనేది వేసేసుకోవాలి. నేను ఒక రైస్ని 1 అవర్ ముందు కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది బాస్మతి రైస్ అండి. ఇదిగోండి, ఈ రైస్ని మొత్తం నేను వేసేసుకుంటున్నాను గాయస్. గాయస్, ఇప్పుడు మనం ఒకసారి దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్నాం. ఓకేనా? ఇక్కడ చూడండి గాయస్, ఈ చికెను ఈ రైస్ మొత్తం మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఈ చికెన్ అనేది మనకి 80% మాత్రమే ఉడకాలి, మొత్తం ఉడకకూడదు. ఇంక 20% అనేది రైస్తో మనకి ఉడికిపోతుంది గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ బియ్యం అనేది విరగకుండా ఇలా లైట్గా మిక్స్ చేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్?
గాయస్, ఇదిగోండి ఇక్కడ నేను వాటర్ పోస్తున్నాను. ఈ వాటర్ మసాలా వాటర్ అండి. గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసులు వేసాను. 2 గ్లాసులకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇప్పుడు ఈ వాటరు ఈ రైస్ మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇదిగోండి. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి గాయస్, ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. చిన్న టీ స్పూన్ అంతా 1 టీ స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే మనం రైస్ వేసాం కదా, ఉప్పు తక్కువ అవుతుంది గాయస్, అందుకని ఈ ఉప్పు వేసాను. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈ విధంగా వేస్తున్నాను ఉప్పుని. మరొక టీ స్పూన్ కూడా వేసాను గాయస్. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇక్కడ ఈ ఉప్పు కలిసేలా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను మిక్స్ చేసేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ నేను లాస్ట్గా పుదీనాను అలాగే కొత్తిమీరను వేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి, గార్నిష్ కోసం ఈ విధంగా కొత్తిమీర పుదీనాని వేసేసుకుంటున్నాను గాయస్. అలాగే ఇక్కడ నేను నెయ్యిని కూడా వేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా నెయ్యిని వేసుకుంటున్నాను. ఓకేనా గాయస్? చిన్న టీ స్పూన్తో నెయ్యిని వేసేసుకున్నాను గాయస్. ఇక్కడ నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మూత పెట్టేసుకొని ఈ యొక్క చికెన్ పులావ్ని మనం ఉడికిచ్చేసుకున్నాం గాయస్. ఓకేనా? సరేనా గాయస్? ఇక్కడ చూడండి, ఒక 15 మినిట్స్ దాకా మనకి పడుతుంది. ఇక్కడ ఉడికిచ్చేసుకున్నాం గాయస్. ఆవిరి బయటికి పోకుండా పైన నేను చిన్న రోలు పెడుతున్నాను గాయస్. ఓకేనా? ఈ విధంగా రోలు కానీ పెట్టుకుంటే ప్లేట్ కింద అతకపోయినట్టు ఉంటుంది, ఆవిరి కూడా బయటికి పోదు గాయస్. ఓకేనా గాయస్? ఇదిగోండి, నాకు ఒక 15 నిమిషాలు ఇది ఉడుకుతూ ఉంది గాయస్. ఓకేనా గాయస్? ఇక్కడ నాకు చికెన్ పులావ్ అనేది ఉడికిపోయింది, కొంచెం స్మెల్ వస్తుంది, అందుకే నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను గాయస్. ఓకేనా? రెడీ అయిపోయింది గాయస్ మనకి చికెన్ పులావ్. గాయస్, నేను ఇక్కడ ఈ చికెన్ పులావ్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 15 నిమిషాలు నేను అలానే ఉంచేసాను, ఎందుకంటే ఆవిరికి కొంచెం మెత్తగా ఉడుకుతుందని. ఓకేనా గాయస్? 15 నిమిషాల తర్వాత ప్లేట్ని తీసేస్తున్నాను. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ చూడండి, వేడి వేడిగా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోయింది గాయస్. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో గాయస్. ఇదిగోండి, వేడి వేడిగా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ పులావ్ అనేది మనకి రెడీ అయిపోయింది గాయస్. ఇప్పుడు మనం ఈ చికెన్ పులావ్ని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాం గాయస్. ఓకేనా? ఇదిగోండి గాయస్, ఈ విధంగా మనకి చికెన్ పులావ్ అనేది సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాం. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈ విధంగా సర్వ్ చేసుకుంటున్నాం గాయస్. ఇంట్లో ఫ్యామిలీతో ఉన్నప్పుడు సింపుల్గా ఇలా ఫ్యామిలీ అందరు కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది గాయస్. ఓకేనా గాయస్? ఇదిగోండి, వేడి వేడిగా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ పులావ్ మనకి రెడీ అయిపోయింది గాయస్. ఓకేనా గాయస్? గాయస్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మీ వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye guys. ఓకేనా? Please subscribe my channel and watching my channel more videos guys. ఓకేనా? Bye bye, bye all.